Audio Jungle.
Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామ శివారులోని దర్శావళి గుట్టపై దర్గాకు అనుబంధంగా నిర్మిస్తున్న అక్రమ కట్టడం వివాదాస్పదంగా మారింది. ఈ కట్టడాన్ని బిజెపి శ్రేణులు కూల్చివేస్తారన్న సమాచారం మేరకు మంగళవారం ఉదయం రెవెన్యూ అధికారులు సిబ్బందితో కలిసి కూల్చివేశారు. బుధవారం బిజెపి జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో గుట్టను పరిశీలించేందుకు వెళ్లగా గ్రామ శివారులో పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా గోపి మీడియాతో మాట్లాడారు. సింగారం గుట్టపై నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఓ వ్యక్తి కబ్జా చేస్తూ మతపరమైన నిర్మాణాలు చేపడుతున్నారని విమర్శించారు. సింగారం గుట్టపై కాకతీయుల చోళుల నాటి ఆనవాళ్లు ఉన్నాయని, వాటిని చెరిపేసే విధంగా కొందరు రాజకీయ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. రెవెన్యూ, అటవీ శాఖ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే స్థానిక ఎమ్మెల్యే కెటిఆర్ పాల్గొనడం సిగ్గుచేటన్నారు. ఎమ్మెల్యేగా పదేళ్ల కాలంలో దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా, అక్రమార్కులకు అండగా ఉంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు అంతగా కోరిక ఉంటే తన జన్వాడ ఫామ్హౌస్లో ఇలాంటి మతపరమైన నిర్మాణాలు కట్టుకోవాలన్నారు. సింగారం మాజు మాజీ సర్పంచ్ మల్లేశం బిజెపి నాయకులను చంపుతామని బెదిరిస్తున్న పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ భూముల్లో ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. సింగారం గుట్టను ఐదు వేల మందితో పరిశీలనకు వెళ్తానని, త్వరలో తేదీని వెల్లడిస్తామని చెప్పారు. గ్రామంలో పోలీసులు నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు.
ఉన్నాడుగా వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నాక మళ్ళీ అది కాకు ఇక అయిపోయింది అయిపోయింది.
అట్లేం లేదు సార్, మాకు సింగారం మల్లేశము బీజేపీ వాళ్ళని చంపేటోడు కావాలి.
సరే బాద్మే అరే ఏటేనో
మీరు ఎవరికి బందోబస్తు ఇస్తున్నారనేది మాకు చెప్పాలి. సింగారం మల్లేశం ఎవరు? సర్పంచ్ బీజేపీ వాళ్ళని నరకడానికి వచ్చడానికి అది మాట్లాడాలి, దాని విషయం లేదు.
అది మాట్లాడదాం, అది మాట్లాడదాం దాని గురించి. కానీ చలో పోనీ.
ఇప్పుడు ఇక్కడ ఈ గుట్ట నలభై ఎకరాలు ఎవరు కబ్జా చేసిండ్రు, దీనికి అర్హతలు ఎవరు ఇచ్చిండ్రు? ఇలా నామ మాత్రంగా ఒక్క షెడ్డును గులగొట్టి సాటిస్ఫై చేద్దాం అనుకుంటున్నారు. నలభై ఎకరాలు రెవెన్యూలు ఉందా, ఫారెస్ట్లు ఉందా, ఎక్కడుందని చెప్పాల్సిన అవసరం ఉంది. శాసనసభ్యుడు ఎట్లా వస్తాడండి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కాడికి? శాసనసభ్యుడు వచ్చి చెద్దరు కప్పదలుచుకుంటే జన్వాడ ఫామ్ హౌస్ లో దర్గా కట్టుకొని చెద్దరు కప్పుకోవాలా? ఇక్కడున్న నలభై ఎకరాలను ఒక మతానికి దారాదత్తం చేయడానికి, ఇక్కడ ఒక పెద్ద గుట్టను మళ్ళీ నిర్మించడానికి, ఇక్కడ సింగారం గ్రామం బండలింగంపల్లి గ్రామంలో ఇక్కడ దర్గాని ఇల్లీగల్ గా నిర్మించుకుంటూ మరి అభివృద్ధి చేయడానికి ఆ వ్యక్తి ఎవరు? ఎక్కడైతే గట్టం గుట్ట మీదకి రోడ్లు వేయడానికి ఆ వ్యక్తి ఎవరు?
రివర్స్ రావద్దు అది. హలో పైసా, ఏ రివర్స్ రావద్దా?
మరి ఈ రోజు ఇవన్నీ చేసుకుంటూ ఇక్కడ లవ్ జిహాద్లను ప్రోత్సహిస్తున్నారు. మరి ఇక్కడ ఎవరు బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు చూపెట్టాలి.
ముఖ్యంగా
ఏదైతే అక్రమ కట్టాలు కబ్జా చేసి అక్రమ కట్టాలు ఉన్నాయో ఆ విగ్రహాలు వెంటనే పునఃప్రతిష్ఠించాలి. అక్కడ హిందూ ఆలయాలు ఉన్నాయి, హిందూ ఆలయాన్ని వెంటనే నిర్మించాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా అక్రమానికి గురైన భూమిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది.
పో రంజిత్, చెప్తాను నడుపు కిరణ్ పో.
హిందూ దేవాలయం ఏవైతుందో వెంటనే నిర్మించాలి. అక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. హిందూ దేవాలయం కూల్చి, హిందూ దేవ దేవతలను కూల్చి అక్రమ కట్టడాలు చేశారు. వెంటనే హిందూ దేవాలయాన్ని నిర్మించాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది.